Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికలకు ఓడిపోయారు కాబట్టి ఆ అత్యుత్సాహంలోనో ఆ ఆనందంలోనో లేదనంటే ఆ బాధలోనో తన సోషల్ మీడియా అకౌంట్లో టీడీపీ దొంగ ఓట్లు వేస్తుంది, ఏకంగా పోలీసుల సమక్షంలోనే డిఐజీ అయిన కోయా ప్రవీణ్ సమక్షంలోనే దొంగ ఓట్లు వేస్తున్న టీడీపీ కార్యకర్తలు అని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. అయితే ఇప్పుడు ఆ పోస్ట్ ఎంత వైరల్ అవుతుందనంటే, ఆ పోస్ట్ చూసిన ప్రతి ఒక్కరూ కూడా అంబటి రాంబాబుని అసలు ఈయనకి మంత్రి పదవి ఎలా ఇచ్చారు, అసలు ఈయన ఎమ్మెల్యే కూడా పనికిరాడు, అసలు కనీసం మినిమంలో మినిమం నాలెడ్జ్ కూడా లేదు అనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా విమర్శిస్తున్నారు. ఎందుకు ఈ మాట స్వయంగా నేను చెప్తున్నానంటే, ఆయన వీడియో పెట్టారు కదా సోషల్ మీడియాలో, ఏదైతే ఒక వ్యక్తి ఏదైతే ఎన్నికలకు సంబంధించిన స్టాంప్ ఉంటుందో ఆ స్టాంపు తీసుకొని బ్యాలెట్ పేపర్ల మీద వరుసగా దొంగోట్లు గుద్దేసి ఆ బ్యాలెట్ పేపర్స్ అన్నీ కూడా తీసుకెళ్ళి ఆ బ్యాలెట్ బాక్స్లో వేసేస్తాడు. అయితే ఆయన పెట్టిన వీడియో ఏదైతే ఉందో దానికి వెనకాల ఒక సాంగ్ అనేది వస్తుంది, ఒక పార్టీకి సంబంధించిన సాంగ్ అనేది వస్తుంది. అయితే వెంటనే కూడా ఈ వీడియో వైరల్ అవ్వడంతో ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా, ఆఖరికి ఏపీ ఫ్యాక్ట్ చెక్ ఏదైతే ఉందో ఇది కూడా నిజానిజాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. అదేంటి అని అంటే, ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఏదైతే ఆయన పోస్ట్ చేసిన వీడియో ఉందో ఆ వీడియో అనేది గతంలో రెండు వేల ఇరవై మూడు జూలైలో జరిగిన పశ్చిమ బెంగాల్ అంటే కోల్కతా ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో ఒక వ్యక్తి రిగ్గింగ్ చేస్తాడు, అంటే దొంగ ఓట్లు వేస్తాడు. లోకల్గా జరిగిన ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్లతో జరిగిన ఎన్నికలతో రిగ్గింగ్ చేస్తాడు కదా దొంగ ఓట్లు. ఆ వీడియోని తీసుకొచ్చి అంబటి రాంబాబు గారు ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ అది ఒరిజినల్ వీడియో డూప్లికేట్ వీడియో అని చెప్పి తేల్చడానికి ఎలా తేలిందనంటే, ఆ ఒరిజినల్ వీడియో అంటే పశ్చిమ బెంగాల్లో దొంగ ఓట్లు వేసిన వ్యక్తి తను దొంగ ఓట్లు వేస్తుంటే తనకి ఆపోజిట్గా ఒక వ్యక్తి వీడియో తీస్తూ వెనకాల నుంచి కూడా ఒక మహిళ మాట్లాడడం జరుగుద్ది, హిందీలో మాట్లాడబట్టి అది ఇక్కడ వీడియో కాదని అర్థమైపోయింది. ఆ వ్యక్తి దొంగోట్లు వేయడం ఏదైతుందో ఆ వ్యక్తిని ప్రశ్నిస్తుంది, ఒక మహిళ కనిపించకుండా వీడియో తీస్తూ ప్రశ్నిస్తుంది, నువ్వు ఎందుకు దొంగోట్లు వేస్తున్నావు ఏంటిది అనేటట్టు ఆవిడ ప్రశ్నిస్తుంది కదా, అది ఒరిజినల్ వీడియో. ఆ ఒరిజినల్ వీడియో బయట పెట్టేటప్పటికి ఇప్పుడు అంబటి రాంబాబు గారికి ఉన్న పరువు అంతా కూడా పోయింది. యాక్చువల్లీ ఆ ఒరిజినల్ వీడియోలో ఆ హిందీలో మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో అవి సైలెంట్లో పెట్టేసి వెనకాల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సాంగ్ వేసేసి ఆ వీడియోని వైరల్ చేస్తున్నారు. ఇక్కడ ఇలా మార్ఫింగ్ చేసేసి ఆ వీడియో సోషల్ మీడియాలో వేయగానే ఏకంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అదంతా కూడా నిజమని నమ్మేస్తారు. ఎందుకంటే వాళ్ళకి నిజంగా బుర్రలో ఆలోచన ఉంటే పార్టీకి సంబంధించిన ఎంత దారుణాలు జరుగుతుంటే వాళ్ళు పెట్టే పోస్టులు, వాళ్ళు చెప్పే మాటలు, వాళ్ళు రాసే రాతలు కనీసం ఒక్క దాంట్లో కూడా ఆలోచన రావట్లే. అంతెందుకండి, అంతెందుకు పులివెందుల ఎన్నికల రోజు వైసీపీ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు పెట్టారు. ఆ ఫోటోలు ఎక్కడవనంటే గూగుల్లో నుంచి డౌన్లోడ్ చేసేసి వైసీపీ సోషల్ మీడియాలో పెట్టేశారు. ఏంటి అని అంటే ఆ ఫోటోల మీద మధ్య మధ్యలో ఇలా రౌండ్ మార్క్స్ ఒక ఇంకు ఇతను దొంగోటు ఇతను దొంగోటు అనేటట్టు పెట్టారు. కానీ ఎక్కడా కూడా దొంగోటు ఎత్తునట్టు లేదనంటే ఒక వీడియో ప్రూఫ్లో ఇదిగో ఈ నియోజకవర్గానికి ఈ మండలానికి సంబంధం లేని వ్యక్తి, ఈ వ్యక్తి చేత ఓటు వేయించుతున్నారు, ఈ వ్యక్తి ఇలా రిగ్గింగ్ చేస్తున్నాడు అని చెప్పి విత్ ప్రూఫ్లతో సహా పెట్టాల. కేవలం గూగుల్లో ఉన్న కొన్ని ఫోటోలు డౌన్లోడ్ చేసేసి అవి ఇందులో పోస్ట్ చేసేసి దాని మీద ఇలా రెడ్ సర్కిల్ మార్కులు అనేవి ఒక రకంగా చెప్పాలంటే హైలైటెడ్గా చేశారు. అంటే చూసేవాడు ఎంత గొర్రెలు కాకపోతే ఇటువంటి రాతలు ఇటువంటి పోస్టులు పెడతారండి. ఈరోజు ఒక మాజీ మంత్రి అయ్యి ఉండి, ఒక మాజీ ఎమ్మెల్యే అయ్యి ఉండి, నలభై ఏళ్ల రాజకీయ అనుభవం ఉన్న అంబటి రాంబాబు గారు ఇలాంటి ఫేక్ వీడియోలు పెట్టి, పైగా ఒక డిఐజీ స్థాయి అధికారం ఉన్న కోయ ప్రవీణ్ గారిని నిందించడమే కాకుండా ఆయన పదవికి ఒక రకంగా అవమానం తెచ్చే విధంగా ఈయన ఇలాంటి పోస్టులు పెట్టారు. ఇప్పుడు నిజానిజాలన్నీ కూడా బయట పెట్టడంతో ఇప్పుడు ఆయన మీద పోలీస్ అధికారులు అయితే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడో పశ్చిమ బెంగాల్లో జరిగిన రిగ్గింగ్ వీడియో ఏదైతే ఉంటుందో దానికి వెనకాల మాటలు ఏవైతే ఉంటాయో అవి మ్యూట్ చేసేసి ఒక సాంగ్ అనేది టీడీపీ పార్టీకి సంబంధించిన సాంగ్ వేసేసి ఇదిగో పులివెందుల్లో రిగ్గింగ్ జరిగింది అని చెప్పేసి ఆ వీడియోని ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ పులివెందుల్లో రిగ్గింగ్ జరగలేదండి. ఒకవేళ జరిగుంటే టీడీపీకి అంత మెజార్టీ రాదు. ఎందుకనంటే దెబ్బ దెబ్బగా పోటీ పోటీగా వైసీపీ టీడీపీ ఉన్నాయి. ఒకవేళ రిగ్గింగ్ చేసి ఉంటే ఒక రెండు వేలు మూడు వేల మా మెజారిటీ మాత్రం వద్దు, ఏకంగా ఆరు వేల పైగా మెజారిటీ వచ్చిందనంటే అర్థం చేసుకోవాలి ప్రజలు ఎంత దారుణంగా ఉన్నారు, ప్రజలు ఎంత గట్టిగా వైసీపీకి బుద్ధి చెప్పారనేది. అది కూడా మర్చిపోయి ముఖ్యంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని తప్పు అనే విధంగా ఇటువంటి ఫేక్ ప్రచారాలు ఫేక్ వీడియోలు పెట్టుకోవడం అనేది తప్పు. ఒక ప్రజాప్రతినిధిగా పనిచేసిన ఒక సీనియర్ రాజకీయ నాయకుడు కూడా ఇటువంటి పనికిమాల పోస్టులు పెడుతున్నారంటే నిజంగా ఆయనకి గతంలో ఓట్లేసిన మనుషులు కూడా ఆలోచించలేదేమో, ఈయనకి కనీసం మినిమంలో మినిమం తెలివితేటలు కూడా లేవు, ఒక ఎమ్మెల్యే కూడా పనికిరాడు, ఒక మంత్రిగా కూడా పనికిరాడు అని చెప్పి. ఒక జడ్పీటీసీ స్థానం కోసం అన్ని మార్పింగ్ వీడియోలు, అన్ని మార్పింగ్ ఫోటోలు, ఫేక్ ప్రచారాలు, ఫేక్ వీడియోలు, ఫేక్ రాతలు ఇవన్నీ కూడా అవసరమే ఉందండి. ఎలక్షన్ చాలా స్ట్రిక్ట్గా జరిగింది, ఎలక్షన్ చాలా స్ట్రిక్ట్గా జరిగింది. టీడీపీ నాయకుల్ని అరెస్ట్ చేశారు, వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేశారు. కేవలం ఎలక్షన్ అనేది పోలీసుల సమక్షంలో చాలా జాగ్రత్తగా జరిగింది. పోలీసులు అంత పకడ్బందీగా సెక్యూరిటీ కల్పించడంతో వాళ్ళు కూడా తప్పు చేశారు. డిఐజీ కోయ ప్రవీణ్ గారు టీడీపీకి అమ్ముడుపోయారు, టీడీపీ మనిషి అని చెప్పి ఏవేవో రాతలు ఏవేవో మాటలు, ఏకంగా స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారే టీడీపీ మాజీ ఎంపీ అల్లుడు అవుతాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే ఓటమిని అంగీకరించుకోలేకపోవడం, ఓటమిని ఒప్పుకోలేకపోవడం అనేది ఒక దురదృష్టకరం. ఒక మాజీ ప్రజాప్రతినిధి అయ్యిండి కూడా ఈయన ఇటువంటి వీడియోలు పెడుతున్నారని అంటే కనీసం ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు, కనీసం వార్తలు చూసేవాళ్ళు, చదివేవాళ్ళు కూడా కొంత ఆలోచించాలండి. ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఏంటి అనేది తెలుసుకోవాలండి. ఇప్పుడున్న టెక్నాలజీలో ఎలాంటి దాన్నైనా సరే మనం మాయ చేయగలం, ఎలాంటి దాన్నైనా మార్పింగ్ చేయగలం, ప్రజలు నమ్మించగలం. కానీ ఆ నమ్మించే విధానంలో వాళ్ళు నమ్మిస్తున్నారని చెప్పి మనం గుడ్డు గొర్రెలా నమ్మకూడదండి. చూసిన ప్రతిదీ కూడా నిజం కాదు, చూడని ప్రతిదీ కూడా అబద్ధమని కాదండి. ప్రతిదాన్ని కూడా మనం ఆలోచించాలి. ఒకటికి రెండు సార్లు మంచి ఏంటి, చెడు ఏంటి, ఏది తప్పు ఏది ఒప్పు అనే చెప్పి చూసిన తర్వాత మాత్రమే కన్ఫర్మ్ చేసుకోవాలండి. కానీ ఈ విషయంలో మాత్రం అంబటి రాంబాబు గారి మీద ఇప్పుడు పోలీసులు యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆయనకి నిజంగా చెప్పాలంటే ఒక మంత్రికి, ఒక ఎమ్మెల్యేకి కనీసం ఆయనకు అర్హత లేదనిపిస్తుంది. ఇటువంటి వీడియోలు, ఫేక్ వీడియోలు పెట్టి ఆయన కూడా ఉన్న పరువు పోగొట్టుకున్నారని చెప్పి నేనైతే చాలా బల్లగుద్దినట్టు చెప్పవచ్చు.